భోగి మంటలు, సంక్రాంతులు, కనుమ పూజలు, సరదాలు, హరిదాసులు, బసవడాటలు, భోగి పండ్లతో దీవెనలు, ఇవి మూడు రోజుల సందడులు, ప్రతి రైతు గుండెకు పండుగలు. ఇటు పిండి వంటల ఘుమఘుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
హే రంగు పతంగి వచ్చింది, హే నింగి సింగిడి అయ్యింది, హే చల్ చరక్ తెచ్చింది. Let's go, let's go, let's go, let's go, hey పాత బస్తీకి జాओ, హే ధూల్పేటకు భాగో, హే ఇటు మాంజా లేజా. Let's go, let's go, let's go, let's go.
ఆ దక్షిణాన్ని సూర్యుడు విడిచాడే, ఉత్తరాన భానుడు నిలిచాడే, ఈ మకర రాశిలోకి అడుగు వేసే, తన దిశను నేటితో మార్చే, చెట్లు పూలను పూసేలే, పండ్లు నిండుగా కాసేలే, ఇంట్లో పంటలు నిండే, పశువులు పాడినిచ్చిందే, బంధువులంతా చేరి సందడి ఎంతో చేసే, సంక్రాంతి ఇంటికి వచ్చేసే, గుండెల వాకిళ్ళలో బంధం ముగ్గులు వేసే, జ్ఞాపకాల.
వచ్చిన ఎవరికి భోగి గురించి తెలీదు. కొంచెం భోగి గురించి నాలుగు విషయాలు చెప్తే సో మాకు కొంచెం హెల్ప్ఫుల్గా అవుతుంది.
ఈరోజు మన panasanandivada గ్రామంలో భోగి పండగ అంటే భోగి పండగ అర్థం ఉట్టిపడేలాగా ఈ భోగి మంటను ఏర్పాటు చేయడం, అలాగే ఈ భోగి సందర్భంగా రకరకాల కార్యక్రమాలు, ముగ్గులు పోటీల కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయడం, ఇదంతా కూడా panasanandivada యువత ఆధ్వర్యంలో చాలా చక్కగా జరుగుతుంది. మరి ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు మన యువతంతా కూడాను. ముఖ్యంగా మన గ్రామీణ ప్రాంతం, సంక్రాంతి అంటేనే గ్రామీణ ప్రాంతం. మరి ఈ గ్రామీణ ప్రాంతం యొక్క సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడాను ఉట్టిపడేలాగా, అందరికీ తెలిసేలాగా ఈ భోగి పండుగని జరపడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ భోగి పండుగ యొక్క ప్రత్యేకత అంటే మనం రకరకాలుగా చెప్పుకుంటారు. ఇందులోన ముఖ్యమైన విషయం, మనకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, మరి రామాయణంలో రాముడు రావణాసురుని సంహరించిన సందర్భంగా రావణాసురుణ్ణి చితాభస్మంపై పెట్టి ఆ చితాభస్మాన్ని దాని సూచికగా మనం భోగిని వేస్తున్నట్టుగాను మనకి అందరూ అదే పుస్తకాల రూపంలోనైతేనేమి, మన పురాణ రూపంలోనైతేనేమి తెలియజేయడం జరిగింది. మరి అలాగే ఈ భోగి పండగ రోజు మన పిల్లలందరికీ కూడా భోగి పళ్ళు అంటే పిల్లలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోని అంతా చక్కగా జీవించాలనే ఉద్దేశంతో భోగి రోజు సాయంత్రం భోగి పళ్ళను కూడా, భోగి పళ్ళు అనేది కూడా చాలా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం. దానిని కూడా ఈ భోగి రోజు సాయంత్రాన్నే దానికి ఆ పేరు కూడా భోగి పళ్ళని పెట్టడమే జరిగిందనమాట. అంటే అది కూడా పిల్లలు చక్కని ఆరోగ్యంగా వారి జీవితాలు చక్కగా వెలుగొందాలనే ఉద్దేశంతో ఈ భోగి రోజు ఈ భోగి పళ్ళను ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా మన సంస్కృతిని ఎంత చక్కగా ప్రతిబింబించేలాగా, మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలాగా ఈ సంక్రాంతి పండుగ మన గ్రామీణ ప్రాంతాల్లో ఎంత ఉత్సాహంగా ఉల్లాసంగా, ముఖ్యంగా మన నందివాడలో అయితే ఇంకొంచెం ఉత్సాహంగా ఇంకొంచెం ఉల్లాసంగా జరుగుతుందనడంలో సందేహం లేదు. మనం అందరం కూడా అంత చక్కగా నిర్వహిస్తున్నాము. మిగతా అన్ని గ్రామాలకు కూడా లేకపోతే మిగతా అన్ని ప్రాంతాలకు కూడా ఆదర్శవంతంగా మన గ్రామం సంక్రాంతిని జరుపుకోవడం అనేది చాలా ఉత్సాహవంతమైన విషయము. మరి ఇంతటి కార్యక్రమం నిన్నటి నుంచి కూడా నీ భోగి మంట వేయడానికి ఎన్నో ఏర్పాట్లు చేస్తున్నారు మన కుర్రాళ్ళందరూ కూడాను. ఈ సందర్భంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకా రానున్న ఈ 2 రోజులు కూడా భోగి రోజే కాకుండా మరి సంక్రాంతి, కనుమ మరి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి మన సంక్రాంతి అంటే ఏంటో మన్ని అన్ని ప్రాంతాలకి తెలియజేసే చేస్తామని మా యూత్ అందరి తరపున తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా అందరికీ కూడా గ్రామ ప్రజలందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
చప్పట్లు.
రాశిలోకి అడుగు వేసే, తన దిశను నేటితో మార్చేసే.